Welcome to N M L news channel. Chittoor traffic police station పరిధిలో టూ థౌజండ్ ట్వంటీ టూ సంవత్సరం ఆగస్టు ముప్పైవ తేదీన సంతంపేట కుమారియమ్మ గుడి వద్ద జరిగిన ప్రమాదంలో నాలుగు సంవత్సరాల బాలుడు సాయి దర్శన్ మృతి చెందాడు. దీనిపై చిత్తూరు ట్రాఫిక్ పోలీసులు crime number fifty two by twenty two offence under section three nought four three thirty seven ఐపీసీగా ఐచర్ వాహనం నడిపిన తూంకుంటకు చెందిన భరత్పై కేసు నమోదు చేయగా, ఈ దినము మూడో అదనపు కోర్టు న్యాయమూర్తి కుమారి శిరీష గారు పద్దెనిమిది నెలల జైలు శిక్ష మరియు వెయ్యి రూపాయల fine section three nought four పైన మరియు బాలుడి తాత బాలరామయ్య గాయపడినందుకు సెక్షన్ మూడు వందల ముప్పై ఏడు పైన మూడు నెలల జైలు శిక్ష విధించడం జరిగింది. కావున నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి మీ జీవితాన్ని మరియు ఇతరుల జీవితాల్ని ప్రమాదంలో నెట్టవద్దని ట్రాఫిక్ సిఐ నిత్యబాబు విజ్ఞప్తి చేశారు.
మొబిలైజ్ చేస్తామని అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు. అలానే ఎవరైతే సరే బైకులు లేదా కారులో వెళ్ళే వాళ్ళకి పెట్రోల్ పోయిస్తామని చెప్పేసి మద్యం మత్తు చూపించి అలానే మనీ కూడా ఇస్తున్నారని పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది. ఇప్పటికే ఈ విషయం చాలా క్లియర్గా చెప్పేసి ఎవరైతే మొబిలైజ్ చేస్తున్నారో మూడు వందల డెబ్బై ఏడు మందికి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులో చాలా క్లియర్గా మెన్షన్ చేశాము. ఇది వరకు జరిగిన ఒక మూడు ఇన్సిడెంట్స్ కూడా రాసి ఇక్కడ పోలీసులు చెప్పింది ఆర్గనైజర్స్ ఫాలో అవ్వలేకపోవడం వలన జరిగిన ఏవైతే లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా రాసి చాలా క్లియర్గా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇంత చెప్పిన తర్వాత కూడా ఎక్కువ మంది సంఖ్యలో తీసుకొద్దామని చూస్తున్నారు. రేపు బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో జరిగేది కేవలం రైతులతో ఇంటరాక్షన్ మాత్రమే, ఇది ఎటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు. ఇంతగా చెప్పిన తర్వాత కూడా ఎవరైనా మొబిలైజ్ చేస్తున్నారని తెలిసినా మా దగ్గర పక్కా సమాచారం ఉంటుంది. ఏరియా మొత్తం కూడా డ్రోన్ నిఘాలో మరియు కెమెరాల నిఘాలో ఉంటుంది. ఎవరైనా ఎక్కువ మందిని మొబిలైజ్ చేశారని తెలిస్తే వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఈ మూడు వందల డెబ్బై ఏడు మందికి ఎవరికైతే ఆల్రెడీ నోటీసులు ఇచ్చామో వీళ్ళల్లో ఆల్రెడీ యాభై ఐదు మందికి మీద ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి. సో రౌడీ షీటర్స్ కూడా కొంతమంది ఆల్రెడీ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆ పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది. సో దయచేసి జనాలు ఎవరూ కూడా చెప్పిన మాట వినొద్దండి. మీరు సొంత డెసిషన్స్ తీసుకోండి. ఎవరో ఏదో ఆశ చూపించేసి మిమ్మల్ని మొబిలైజ్ చేస్తున్నారు అంటే ఆ మాట వినొద్దు. రేపు ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తే అందరూ ఇబ్బంది పడవలసి వస్తుంది. నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, లార్జ్ స్కేల్లో మొబిలైజేషన్ చేయవద్దు. కేవలం ఏదైతే సరే పోలీసులు ఇచ్చిన నియమ నిబంధనలు ఉన్నాయో అవి తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.